మన షర్మిలమ్మను ఎంపీగా నిలబెట్టాలని మన వైఎస్ వివేకానంద రెడ్డి గారు చాలా తాపత్రయపడ్డాడు. ఆ పనిలోనే ఆ తాపత్రయం పడుతున్నప్పుడే అదే కారణంగా ఆయనను క్రూరంగా అతి దారుణంగా హత్య చేశారు. ఇప్పుడు ఆ హత్య చేయించిన వాళ్లే మళ్ళీ ఎంపీగా నిల్చొనున్నారు. ఇది చూసి ఒకవేళ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉంటే ఇది సహించేవాడా? ఆయన తమ్ముణ్ణి అంత క్రూరంగా రాజకీయాల కోసం చంపింటే చూసి గమ్మునుండేవాడా? ఆయన కూతుర్ని ఇంత కష్టపెడుతుంటే చూసి సహించేవాడా? దీనికి సమాధానం మీరే చెప్పాలి.
ఆయన నుండి ఉరిచేసి మేడం వాళ్ళను, ఆయన నుండి ఉరిచేస్తున్న వాళ్ళను.
మీ ఓటు హక్కుతో, మీ ఓటు హక్కును వినియోగించుకొని షర్మిలమ్మకు ఓటు వేసి మీ యొక్క ఉద్దేశం అందరికీ అర్థమయ్యేలా చెప్పాలి. ఈరోజు షర్మిలమ్మకు, విజయజ్యోతి గారికి ఓటు వేయమని అడుగుతున్నాను.